Hi friends, how are you all? ఈరోజు మనం తెలుసుకుందాంలో lipstic దేంతో తయారు చేస్తారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా jafra అనే పంట ద్వారా ఈ లిప్స్టిక్ని తయారు చేస్తారు. ఈ పంటను ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఏపుగా పండిస్తూ ఉంటారు. ఈ పంట మంచి డిమాండ్ ఉండడంతో దోపిడీదారులు వీళ్ళ దగ్గర వీరి శ్రమని దోచుకుంటున్నారు. ఈ జాఫ్రాను లిప్స్టిక్లోనే కాకుండా సౌందర్య రంగాల్లో కూడా వాడుతూ ఉంటారు. ఉత్పత్తి రంగాల్లో ఈ మొక్కకు మంచి డిమాండే ఉంది. జాఫ్రాను ముఖ్యంగా విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లోనూ అలానే మారేడుమిల్లి ఏజెన్సీ ప్రాంతాల్లోనూ ఏపుగా పెంచుతారు. కేజీ ఎంత పడుతుందని ఈ పెద్దమ్మని అడగా ఆమె ఏం చెప్పిందంటే,
ఏమంటే కేజీ నూట నూట ముప్పై ఉన్నాయి అంటున్నారండి. మరి ఇప్పుడు ఎలా కొంటున్నాడు అట పైన నూట ముప్పై అట.
ఆ పెద్దమ్మ నూట ముప్పై రూపాయలని చెప్పారు. కానీ నేను ఇదే అమెజాన్లో సెర్చ్ చేస్తే అమెజాన్లో సెర్చ్ చేస్తే అమెజాన్లో పన్నెండు సీడ్స్ వచ్చి one twenty rupees. Maximum పన్నెండు సీడ్స్ అంటే ఎన్ని గ్రాములు ఉంటాయో మీ ఊహకే వదిలేస్తుంది. అమాయకులైన ప్రకృతి బిడ్డల నుంచి కొనుగోలుదారులు విచ్చలవిడిగా వీరి దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఈ పంట కోసం వారికి తెలియపరిచి వాళ్ళని వాటిని ఏ విధంగా అమ్మాలో వాళ్ళకి తెలియపరిస్తే ఇంకా బాగుంటుంది. తద్వారా వాళ్ళు లాభపడే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. తెలుసుకుందాంలో ఈ రోజుకి ఇదే వీడియో ఫ్రెండ్స్. బాయ్.